హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవి sweet వచ్చేసి బ్రెడ్తో చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. బ్రెడ్, ఎగ్, నెయ్యి ఈ మూడు కలిపి చేస్తే చాలా బాగా వచ్చిందండి. ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ఒక 4 స్లైడ్స్ బ్రెడ్ తీసుకున్నాను. వీటిని సైడ్స్కి కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం సైడ్స్ కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులుగా చేసుకుంటున్నాను. ఇలా చేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వీటిని వేసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కలన్నీ ఇలా మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక దీన్ని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ అయిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 స్పూన్స్ వరకు నేను పిండి వేసుకున్నానండి. గోధుమ పిండి ఒక 4 స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక ఎగ్గుని పగలగొట్టి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. ఇందులోకి ఎలాంటి వాటర్ వేసుకోవద్దండి. ఈ ఎగ్ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి ఫైన్గా. ఇప్పుడు ఇందులోకి ఇంకొక 1 స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. ఈ నెయ్యితోటి ఎగ్గుతోటి పిండి మొత్తం తడుపుకోవాలండి. ఇంకా ఎటువంటి వాటర్ అయితే వేసుకోవద్దు. వాటర్ అసలు యూజ్ చేయొద్దండి ఇందులో అయితే. ఇలా మెత్తని ముద్దలాగా చేసుకోవాలి, చపాతీ ముద్దలాగా. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 స్పూన్స్ వరకు నేను షుగర్ వేసుకుంటున్నా. మీరు ఒకవేళ తీపి ఎక్కువ తింటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు షుగర్ మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. ఇది మరి తీగ పాకం కూడా రావాల్సిన అవసరం లేదండి. షుగర్ కరిగిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బబుల్స్లా వచ్చింది కదా. ఇప్పుడు పాకం ఇలా వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఈలోపు మనం sweet రెడీ చేసుకుందాము. చూడండి, పిండి బాగా మెత్తగా మంచిగా నానింది కదా. ఇప్పుడు దీన్ని చిన్న ఉండ తీసుకొని రౌండ్గా చుట్టుకుంటున్నాను. దీన్ని గులాబ్ జామ్ లాగా కూడా చేసుకోవచ్చండి. నేను కొంచెం దీని మధ్యలో ఇట్లా ఓల్లా పెట్టి కొంచెం బాదుషా షేప్లో చేసుకున్నాను. మీకు నచ్చిన షేప్స్ ఏవైనా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా వచ్చిందండి పిండి అయితే. ఇలా వచ్చింది కదా. ఇలా చేసుకొని పెట్టుకున్నాను. పిండి మొత్తం ఇలానే పెట్టుకున్నాను రౌండ్గా చేసుకొని.
చూడండి, వీడియోలో చూపించినట్టు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మరీ హీటెక్కాల్సిన అవసరం లేదండి, ఒక 50% మాత్రం హీటెక్కితే సరిపోతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి మంట అయితే. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటి ఇవి వేసేసేయండి బాదుషాలని. ఇవి లోపల కూడా బాగా ఉడుకుతాయండి, చాలా టైం తీసుకుంటుంది కానీ లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. సో ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా వేసుకునే ఒక 5 మినిట్స్ వరకు అలానే వదిలేసేయండి. తర్వాత ఒకసారి గరిటె తీసుకొని ఒకసారి తిప్పేసుకోండి. అప్పుడు ఒక సైడ్ బాగా వేగిన తర్వాత ఇంకొక సైడ్ ఫ్రై అవుతుంది. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం తీసేసుకోవద్దండి, మంచి కలర్ రావాలి అండ్ లోపల కూడా బాగా ఉడికిన తర్వాతనే మనం ఈ స్వీట్ని తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇది ఆయిల్ అస్సలు పీల్చుకోవండి, ఇలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకున్నాక చాలా డ్రై అయిపోతుంది వెంటనే. ఇలా మొత్తం తీసేసుకున్నాను. చూడండి, ఆయిల్ అస్సలు లేదు, ఇలా చాలా బాగా వచ్చింది ఇవైతే. ఇప్పుడు పాకం కొంచెం వేడి చేసుకున్నాను. ఇప్పుడు ఈ పాకంలోకి వీటిని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మనం నానబెట్టుకుంటే మనకు sweet రెడీ అయిపోతుంది. ఇలా వేసుకొని మూత పెట్టుకొని నానబెట్టుకున్నాను. తర్వాత చూడండి, జ్యూసీ జ్యూసీగా sweet అయితే రెడీ అయిపోయింది. ఈ sweet నోట్లో వేసుకున్నప్పుడే కరిగిపోతుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.